అందరికీ నమస్తే అండి. మనం ఇప్పుడు Visakhapatnam one town beach road ఏరియాలో ఉన్నాం. ఇక్కడ మత్స్య పారిశ్రమ మత్స్య పారిశ్రామిక సంక్షేమ సంఘం వారు ఏర్పరిచినటువంటి శ్రీ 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 గంగా సమేత వైశాఖేశ్వర ఆలయం ఉందండి. ఈ ప్రాంగణంలో అన్ని రకాల పూజా సౌకర్యాలు పూజ చేసుకోవడానికి అనుకూలంగా ఉంది ఈ దేవాలయం. ఈ మధ్య కాలంలోనే కట్టారు. గంగా సమేత శ్రీ వైశాఖేశ్వర ఆలయం. మనం ఆలయం లోపలికి వెళ్తున్నామండి. శ్రీ మహావిష్ణువు యొక్క విశ్వరూప దర్శనం ఉంది. గంగామాత చిత్రపటం ఉంది. లోపల గంగామాత, మూల విరాట్టు, అలాగే వైశాఖేశ్వర స్వామి యొక్క లింగం ఉంది. ఈ ఆలయ ప్రాంగణం చాలా ప్రశాంతంగా ఉందండి. గంగామాత విగ్రహం. హర హర మహాదేవ శంభో శంకర. శివయ్య యొక్క ధ్యాన ముద్రలో ఉన్నటువంటి గంగా సమేత శ్రీ వైశాఖేశ్వర స్వామి వారు విగ్రహం ఇక్కడ ఉంది. తాండవ గణపతి తాండవ గణపతి విగ్రహం కూడా ఉందండి. తులసి కోట, అలాగే రావి చెట్టు. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపాయ, అగ్రతో శివరూపాయ, వృక్షరాజాయతే నమః. త్రిమూర్త స్వరూపంగా భావిస్తున్నటువంటి రావి చెట్టు కూడా ఉంది. మనకి శ్రీ సూర్యనారాయణమూర్తి గారు కూడా దర్శనమిస్తున్నారు. అలాగే ఏ రోజైతే మనం మారేడు చెట్టు యొక్క దర్శనాన్ని పొందుతామో ఆ రోజు మనం యొక్క పాపాలని తొలగిపోతాయని శివైశ్వర్య కటాక్షం, శివ కటాక్షం అనేటువంటి ఐశ్వర్యాన్ని మనం పొందుతామని పెద్దలు చెప్తున్నారు. ఈ ఆలయ ప్రాంగణంలో మారేడు చెట్టు ఉందండి. అందరూ దర్శనం చేసుకొని నమస్కారం చేసుకోండి. అలాగే ఉసిరి చెట్టు, కొబ్బరి చెట్టు, అలాగే అమ్మవారి ప్రతిరూపంగా భావించేటటువంటి వేప చెట్టు కూడా ఉంది. ప్రకృతి రమణీయతల మధ్య ఉన్నట్టుగా ఉంది. అలాగే మనకి తూర్పు వైపు చూస్తే సముద్రం ఉందండి. శరణిధి, నీటి యొక్క నిధి అయినటువంటి సముద్రం కూడా ఇక్కడ మన దేవాలయానికి తూర్పు దిశగా ఉంది. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. ఒక్కసారి అందరూ వచ్చి దర్శించుకోదగిన దేవాలయం అండి. డాల్ఫిన్ నోస్ కొండ ఇక్కడ నుంచి చక్కగా కనబడుతుంది. డాల్ఫిన్ నోస్ కొండ. ఆలయ చుట్టుపక్కల కూడా చెట్లు ఉన్నాయి. మేము చిన్నప్పుడు ఇక్కడ క్రికెట్, కర్రబిల్ల, కబడ్డీ, వాలీబాల్, ఫుట్బాల్ లాంటి క్రీడలు ఆడేవాళ్ళం. ఈ ఆట స్థలం.
ఏమైనా ఇంత అందమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో శ్రీ గంగా సమేతస్య వైశాఖేశ్వర స్వామి వారి ఆలయాన్ని మత్స్యకార సోదరులు నిర్మించారు. అందరూ కూడా ఒకసారి వచ్చి దర్శనం చేసుకొని ఆ భగవంతుని యొక్క, శివుని యొక్క కటాక్షాలు పొందుతారని, పార్వతి పరమేశ్వరుల ఆశీర్వాదం పొందుతారని కోరుకుంటున్నా. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. శేషపాన్పు తాలూకా లక్ష్మీ అమ్మవారు స్వామివారిని సేవ చేస్తున్నటువంటి చిత్రపటం కూడా ఇక్కడ ఉందండి. గరుడాల వారు వారు సేవను అందిస్తున్నారు అమ్మవార్లు. ఇంకా వెనుక భాగానికి మనం వెళ్ళి తీయకూడదని తీయడం లేదు. శ్రీ గంగా సమేత శ్రీ వైశాఖేశ్వర స్వామి వారి ఆలయం, వన్ టౌన్ బీచ్ రోడ్, కొత్త కొత్త రోడ్డు దగ్గరలో.